NavaChaitanya YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇచ్చేటటువంటి నవచైతన్య ఇప్పుడు క్విక్ రివిజన్ చేసుకునేందుకు వీలుగా తేలికగా అర్థమయ్యేటట్లుగా వీడియో పాఠ్యాంశాలతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వీడియోలో అయితే పదవ తరగతికి సంబంధించిన జీవశాస్త్రంలోని మొదటి పాఠ్యాంశం ఆహారము పోషణ వ్యవస్థలోని మానవుల్లో జీర్ణ వ్యవస్థ అనే అంశాన్ని అయితే రివ్యూ చేస్తున్నాం. మరి పాఠ్యాంశంలోకి వెళ్ళినట్లయితే మానవ జీర్ణ వ్యవస్థ చాలా క్లిష్టమైనది. ఇందులో వివిధ రకాల అవయవాలు, జీర్ణరసాలు మరియు ఎంజైమ్ల సహాయంతో వివిధ విధులు నిర్వహిస్తుంటాయి. అంటే మానవుని జీర్ణ వ్యవస్థ అనేది ఒక అంశంతో కూడుకున్నది కాదు. మొత్తం జీర్ణ వ్యవస్థలో చాలా అవయవాలు అనేవి ఒకదానితో ఒకటి అనుసంధానంగా పనిచేస్తూ ఉంటాయి. మానవులోని ఆహారనాళం పొడవైన గొట్టం వంటి నిర్మాణం. ఇది నోటి నుండి పాయువు వరకు వ్యాపించి ఉంటుంది. అంటే మానవుని జీర్ణ వ్యవస్థలో ఉండేటటువంటి మొత్తం ఆ ప్రారంభం నుండి చివరి వరకు ఉండే మొత్తం అవయవాన్ని మనం ఆహారనాళము అని పిలుస్తాం, ఎలిమెంటరీ కెనాల్ అని పిలుస్తాము. ఇది నోటి నుండి చివరకు పాయువు వరకు విస్తరించి ఉంటుంది. ఆహారనాళంలో ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క ప్రత్యేకమైన పనిని నిర్వహి నిర్వర్తించడానికి వీలుగా రూపొందబడి ఉంటుంది. అంటే జీర్ణ వ్యవస్థలో ప్ర ప్రతి భాగం కూడా ప్రతి భాగం ఒక ప్రత్యేకమైనటువంటి విధిని లేదా ఒక ప్రత్యేకమైన ఆహారాన్ని జీర్ణం చేసుకోవడానికి అనుకూలంగా నిర్మించబడి ఉంటుంది. మనం తిన్న ఆహారం శరీరం లోపల వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? మనం తిన్న ఆహారం శరీరం లోపలికి వెళ్ళిన తర్వాత ఎటువంటి మార్పులు చేరు చేసుకుంటుంది ఒకసారి చూద్దాం. మనం అనేక రకాల ఆహార పదార్థాలు తిన్ తిన్నప్పటికీ అవన్నీ ఒకే జీర్ణ జీర్ణనాళం ద్వారా పంపబడతాయి. మనం ఎన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకున్నా అది ఒకే జీర్ణనాళం ద్వారా లోపల తీసుకోవడం జరుగుతుంది. మనం ఆహారాన్ని తీసుకునే విధానాన్ని అంతరగ్రహణము అంటారు. ఇదివరకే మనం చెప్పుకోవడం జరిగింది. నోటి ద్వారా ఆహారాన్ని తీసుకున్నట్లయితే దాన్ని అంతర్గ్రహణము అంటారు. మనం తీసుకునే ఆహారం మన శరీరం గ్రహించడానికి, ఉపయోగించుకోవడానికి వీలుగా చిన్న చిన్న అణువులుగా మార్చబడుతుంది. ఈ సమయంలో అనేక రసాయన చర్యలు జరుగుతాయి. మనం తీసుకునే తీసుకునే ఆహార పదార్థాలు కార్బోహైడ్రేట్స్ కానివ్వండి, ప్రోటీన్స్ కానీ, ఫ్యాట్స్ కానీ ఇవన్నీ కూడాను ఒక సంక్లిష్టమైనటువంటి నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. అది నేరుగా మన శరీరంలోనే కణాలు జీర్ణం చేసుకోలేవు, అంటే ఉపయోగించుకోలేవు. అవి మన శరీరం ఉపయోగించుకునే విధంగా చిన్న చిన్న అణువులుగా విడగొట్టడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియలో చాలా మార్పులు అయితే, రసాయనిక మార్పులు అయితే జరుగుతుంటాయి. మరి ఆహార నాళం గుండా ఆహారం వెళ్ళే విధానం గురించి చూద్దాం. మనం తీసుకున్న ఆహారం నోటిలో దంతాల ద్వారా ముక్కలుగా చేయబడి నోటిలోని లాలాజలంతో కలుస్తుంది. అంటే నోటి లోపలే మనకేమవుతుంది, తీసుకున్న ఆహార పదార్థం అంతా చిన్న చిన్న ముక్కలుగా అది మలుచుకోవడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా లాలాజలంతో కలుస్తుంది. ఫలితంగా ఆహారంగా తడిగా, మెత్తగా, జారుడు స్వభావం పొందుతుంది. దీన్నే ముద్దగా చేయడం లేదా బోలస్ లేదా నమలడం, చూర్ణం చేయడం అంటారనమాట. సింపుల్గా నోటి నుండి నమిలిన తర్వాత మింగిన ఆహారాన్ని ఏమని పిలుస్తారని అడుగుతాడు. దీన్ని బోలస్ అని పిలుస్తాం. ఈ మెత్తగా జారుడు స్వభావం కలిగిన ఆహారం ఆహార వాహిక ఈసోఫాగస్ అంటాం గుండా జీర్ణాశయంలోకి వెళ్ళడానికి అనువుగా ఉంటుంది. అంటే మనం తిన్న తర్వాత ఆహారం మెత్తబడిన తర్వాత ఆహారనాళంలో తేలిక వెళ్ళడానికి జారుడు స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఆస్య కుహరంలో అంటే నోటి లోపల మనం నాలుక దంతాలతో పాటుగా మూడు జతల లాలాజల గ్రంథులు లాలాజలాన్ని స్రవిస్తూ ఉంటాయి. మూడు జతలు ఉంటాయండి. రెండు జతలు లాలాజల గ్రంథులు దవడలకు పక్కన మరియు నాలుక కింద అమరబడి ఉంటాయి ఈ లాలాజల గ్రంథులు. ఒక జత మాత్రం అంగిలిలో అమరి ఉంటుంది. అంగిలి అంటే నోటి పై భాగం, చూస్తారు కదా, ఇలా అమరబడి ఉంటుంది. లాలాజలంలోని అమైలేజ్ అనే ఎంజైము ఉంటుంది. సో ఈ అమైలేజ్కి టైలిన్ అని కూడా అంటాం. అమైలేజ్ ఎంజైమ్ సంక్లిష్ట హైడ్రోకార్బన్లను సరళమైన పదార్థాలుగా మారుస్తుంది. అయితే గత ఏడాది టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్లో క్వశ్చన్ అయితే అడిగాడండి. మనం తీసుకున్న ఆహారంలో మొట్టమొదటగా చేరేటటువంటి మొట్టమొదటి జీర్ణరసం ఏది అని అడిగాడండి. అంటే మనం తిన్న ఆహారంలో మొట్టమొదటిగా చేరేటటువంటి జీర్ణరసం ఏదైనా ఉందంటే లాలాజలం. మొట్టమొదట చేరే ఎంజైమ్ ఏది? టైలిన్ అండి. కాబట్టి ప్రశ్న క్లారిటీ చూడండి. ఎంజైమ్ల సహాయంతో సంక్లిష్ట పదార్థాలు సరళ పదార్థాలుగా విడగొట్టబడి శరీరం శోషించుకోవడానికి అనువుగా మార్చే విధానాన్నే మనం జీర్ణక్రియ అంటాము. అంటే మనం తీసుకున్న సంక్లిష్టమైనటువంటి ఆహార పదార్థాన్ని మన శరీరంలో ఉత్పత్తి అయ్యేటటువంటి ఎంజైమ్ల సహాయంతో మన శరీరం వినియోగించుకునే విధంగా చిన్న చిన్న సరళమైన పదార్థాలుగా విడగొట్టే ప్రక్రియనే మనం ఏమని పిలుస్తాము? జీర్ణక్రియ అంటాము. మరి జీర్ణక్రియలో ఒక్కొక్క దశ గురించి మాట్లాడదాం. నాలుక ఆహారాన్ని మిశ్రమంగా చేయడానికి, ఆహారంలోని తరువాత భాగంలోకి నెట్టడానికి ఉపయోగపడుతుంది. ఈ పనిని నిర్వహించడానికి క్రింది దవడ జంబిక కూడా తోడ్పడుతుంది. అంటే నోట్లో ఉండే నాలుక యొక్క ప్రధాన విధి ఏంటి? సో నాలుక అనేది మనం తిన్న ఆహారాన్ని బాగా కలపడానికి ఒక గరిటె మాదిరిగాను, తిన్న తర్వాత లోపలికి మింగడేటప్పుడు లోపలికి నెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. మెత్తటి ఆహారం లాలాజలంతో కలిసి తరువాత కలిసిన తర్వాత ఆహార వాహికలోకి పంపబడుతుంది. ఆహారం ఆహార వాహిక గుండా ప్రయాణిస్తున్నప్పుడు అలలు లేదా తరంగాల మాదిరిగా ఉండే చలనాన్ని గమనిస్తాము. దీనినే పెరిస్టాలిక్ చలనము అంటారు. గతంలో ఇది రెండుసార్లు డిఎస్సిలోనే అడగడం జరిగింది. సో ఆహార వాహికలో ఆహారం చలించే విధానాన్ని ఏమంటారు? పెరిస్టాలిక్ చలనము. పెరిస్టాలిక్ చలనం అంటే ఏంటి? అలల మాదిరిగా ఆగి ఆగి ఆహారం అనేది ప్రవహించడం. అంటే ఒకసారి వెళ్ళిన ఆహారాన్ని తరువాత వచ్చే ఆహారం అనేది ముందుకు నెట్టడం వల్ల ముందున్న ఆహారం కదులుతూ ఉంటుంది. దీన్నే మనం పెరిస్టాలిక్ చలనం అంటాం. జీర్ణాశయంలో ఆహారం జఠర రసంతో మరియు హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో కలిపి చిలికినట్లుగా అవుతుంది. అంటే మనం తిన్న ఆహారం ఎప్పుడైతే మనకి జీర్ణాశయంలోకి వెళ్ళిందో ఇక్కడ జఠర రసంతో పాటు హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది కూడా కలపడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం చిలికినట్లుగా అవుతుంది. ఈ దశలో ఆహారం అర్ధఘన రూపంలో చిక్కగా ఉంటుంది. ఇక్కడ ఆహారంలోని ప్రోటీన్లను పెప్సిన్ అనే ఎంజైమ్ చర్య వలన చిన్న చిన్న అణువులుగా విడగొట్టబడుతుంది. మనకి జఠరసంలో ఉండే పెప్సిన్ అనేది ప్రోటీన్స్ని చిన్న చిన్న అణువులుగా మార్చుతుంది. అదేవిధంగా మన ఏదైతే జీర్ణాశయంలో విడుదలైన హైడ్రోక్లోరిక్ ఆమ్లం మనం తీసుకున్న ఆహారంలో హానికరమైన బ్యాక్టీరియాలు కానీ అలాగే పరాన్నజీవులు కానీ ఉంటే వాటిని నాశనం చేస్తుంది. ఆహారంలో ఉండే ప్రోటీన్లు మరియు కార్బోహైడ్రేట్స్ అణువులుగా చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టబడి మెత్తగా చిక్కటి రూపంలో మారుతుంది. దీనినే కైమ్ అంటారు. చూడండి ఒకసారి, ఇంతకుముందు చెప్పింది బోలస్ అండి. నోటి నుండి జీర్ణాశయం చేరే ముందు జిగటగా ఉండే పదార్థము బోలస్ అంటారు. ఎప్పుడైతే జీర్ణాశయంలోకి వెళ్ళిందో అక్కడ ఏమవుతుంది, అక్కడ మనకి పెప్సిన్ కానివ్వండి, హెచ్సిఎల్ కానివ్వండి కలిసి ఆహారం అనేది చిలకబడుతుంది. ఇలా చిలకబడిన ఆహారం కాస్త ఆమ్లత్వాన్ని కలిగి ఉంటుంది. ఇది దీనిని మనం ఏమని పిలుస్తాం, కైమ్ అని పిలుస్తాం. జీర్ణాశయం చివర ఉండే వలయాకార సంవరణి కండరాలు, దీన్ని పైలోరిక్ స్ఫింక్టర్స్ అంటారు. వీటి సడలిక సడలటం వలన ఆహారం జీర్ణాశయం నుండి చిన్న ప్రేగులోకి పంపబడుతుంది. అయితే ఇది మొత్తంగా ఒక్కసారిగా పంపించడం జరగదు. ఈ కండరాలు కైమ్ మొత్తం ఒకేసారిగా కాకుండా చిన్న చిన్న మొత్తాలుగా ఆహార పదార్థాన్ని జీర్ణాశయం నుండి చిన్న ప్రేగులోకి వచ్చే విధంగా నియంత్రిస్తాయి. మొత్తం ఆహారం వెళ్ళిపోకుండా కొద్ది కొద్ది పదా పరిమాణంలో ఆహారం వెళ్ళేటట్లుగా ఈ సంవరణి కండరాలు అయితే నియంత్రిస్తాయి అన్నమాట. ఆహార నాళంలో అతి పొడవైన భాగం చిన్న ప్రేగు. ఇందులో ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు మరియు కొవ్వులు జీర్ణక్రియ పూర్తవుతుంది. అంటే మన ఆహారంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి స్థూల పోషకాలు ఏమని చెప్తాం, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అని చెప్తాము. ఈ మూడు కూడా మనకు చిన్న ప్రేగులు పూర్తిగా జీర్ణమైన అవడం జరుగుతుంది. ఈ చర్యలో కాలేయం, క్లోమ గ్రంథుల నుండి వెలువడే జీర్ణరసాలు ఉపయోగపడతాయి. ఈ గ్రంథుల స్రావాలు చిన్న ప్రేగులో క్షారస్థితిని కల్పించడానికి దోహదం పడతాయి. ఇప్పటి వరకు మనం తీసుకున్న కైమ్ అనేది ఆమ్ల లక్షణాన్ని కలిగి ఉంటే కాలేయం నుండి క్లోమ గ్రంథుల నుండి వెలువడే జీర్ణరసాలు ఉపయోగించుకొని ఆ తీసుకున్న జీర్ణమైనటువంటి ఆహారం క్షారస్థితిలోకి వచ్చేటట్లు సహాయం చేస్తాయి. ఇప్పుడుగా ఈ పట్టిక చూద్దామండి. ఈ పట్టిక చాలా మనకి ముఖ్యమైనదని చెప్తాము. సో లాలాజలంలో ఉండే ఎంజైమ్ టైలిన్, ఇది లాలాజల గ్రంథి నుండి ఉత్పత్తి అవుతుంది. ఇది ఆస్య కుహరంలో దీని ప్రభావం ఉంటుంది. ఇది ఒక జీర్ణరసం లాలాజలము. ఇది కార్బోహైడ్రేట్స్ని మాల్టోజులుగా మారుస్తుంది. రెండు పెప్సిన్, ఇది జఠర గ్రంథుల నుండి వస్తుంది. ఇది జీర్ణాశయంలో స్రవిస్తుంది అనమాట. దీంట్లో ఉండే జీర్ణరసాలు జఠరసం. ఇది ప్రోటీన్స్ని పెప్టోన్గా మారుస్తుంది. కాబట్టి పెప్సిన్ ప్రోటీన్స్ని పెప్టోన్స్గా మారుస్తుంది. సో చూసుకోండి ప్రశ్న అడిగే విధానం. ఇక తర్వాత కాలేయం నుండి విడుదలయ్యే జీర్ణరసాన్ని మనం ఏమని పిలుస్తాం? పైత్యరసం అంటాం. ఇందులో ఎటువంటి ఎంజైమ్లు ఉండవు. సో ఇది ఇంపార్టెంట్ అండి. ఎటువంటి ఎంజైమ్ అనేటువంటి జీర్ణరసం ఏది అని ఇప్పటికే చాలాసార్లు అడగడం జరిగింది. పైత్యరసం అండి. ఇది కాలేయం నుండి వస్తుంది. ఇది ఎక్కడ చేరుతుంది అంటే చిన్న ప్రేగుల యొక్క ప్రారంభ భాగాన్ని ఆంత్రమూలం అంటాం. ఆంత్రమూలంలోకి విడుదలవుతుంది. అయితే ఆంత్రమూలంకి చేరే ముందు ఇది కొంతసేపు ఒక గదిలో అయితే స్టోర్ ఉంటుంది. దాన్ని పిత్తాశయం అంటారు. అక్కడ కాసేపు నిల్వ అయితే ఉంటుంది. దీన్ని పైత్యరసం అంటారు. పైత్యరసం యొక్క ప్రధాన విధి ఏమిటి అంటే కొవ్వులను ఎమల్సిఫికేషన్ చేస్తుంది. ఎమల్సిఫికేషన్ అంటే ఏమిటి? పెద్దగా ఉండేటటువంటి అణువులను, కొవ్వు అణువులను చిన్న చిన్న రేణువులుగా మార్చడం అనమాట. సో కొవ్వుల ఎమల్సిఫికేషన్ అనగానే పైత్యరసం అని చెప్పాలి. ఇక తర్వాత వచ్చేది అమైలేజ్ అండి, ట్రిప్సిన్ అండి, లైపేజ్ అండి. ఈ మూడు కూడా మనకి ఎక్కడ ఉంటాయి? క్లోమరసం నుండి రావడం, క్లోమం నుండి విడుదలయ్యేటటువంటి క్లోమరసంలో ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఆంత్రమూలంలో చేరుకుంటాయి. ఒక్కొక్క దాన్ని చూద్దాం. Amylase, carbohydrates, maltose, trypsin, protein, peptones and polypeptides, lipase, fats, కొవ్వు ఆమ్లాలండి. సో మూడు చూడండి. అమైలేజ్, ట్రిప్సిన్, లైపేజ్ క్లోమ గ్రంథి నుండి విడుదలవుతుంది. దీన్ని క్లోమరసం అని పిలుస్తాం. ఇవి ఆంత్ర మూలంలో విడుదలవుతాయి. Amylase carbohydrates, trypsins proteins, lipase కొవ్వులు అనమాట. ఇక తర్వాత వచ్చేసి ఆంత్రమూలంలోనే సుధాగర మళ్ళీ కొన్ని జీర్ణరసాలను అయితే ఉత్పత్తి చేస్తుంది. దీన్ని ఆంత్రరసము అని పిలుస్తాము. మొదటిది పెప్టిడేజెస్, రెండోది సుక్రేజ్ అనమాట. వీటి యొక్క పని ఏంటో ఒకసారి చూద్దాం. పెప్టిడేజ్ అనేది పెప్టైడ్స్ పైన పనిచేసి వాటిని అమైనో ఆమ్లాలుగా మారుతుంది. ఓకేనండి. సో ఎక్కడైతే మనకి ట్రిప్సిన్ అనేది ప్రోటీన్స్ పైన పనిచేసి పెప్టోన్స్గా మారిందో ఆ పెప్టోడేజ్ని ఏం చేస్తుంది అంటే అమైనో యాసిడ్గా మారుతుంది. ఇది మనకి వినియోగ దశ, అంటే మన శరీరం వినియోగించుకునేటటువంటి రూపం. ఇక తర్వాత వచ్చేసి సుక్రేజ్ అండి. సుక్రేజ్ పైన ఆంతరసం, సుక్రేజ్ ఆంతరసం ఏం చేస్తుందంటే సుక్రోజ్ పైన పనిచేసి వాటిని గ్లూకోజ్గా మారుస్తుంది అనమాట. ఈ విధంగా మనకి ఒక్కొక్క జీర్ణరసం అనేది ఒక్కొక్క పదార్థం పైన ప్రత్యేకించి పనిచేయడం వల్ల మనకు ఆహారం అనేది జీర్ణమవుతుంది. ఖచ్చితంగా ఒక ప్రశ్న అడగడానికి అవకాశం ఉన్న టేబుల్ ఇది. అభ్యర్థులు ఒకటికి పదిసార్లు చూసుకోవాల్సిందిగా చెప్తున్నాం. ఇక కాలేయం ద్వారా విడుదలయ్యే పైత్యరసం కొవ్వు పదార్థాలను జీర్ణం చేసి చిన్న చిన్న రేణువులుగా మారుస్తుంది. ఈ విధానాన్ని మనం ఎమల్సీకరణము అంటారు. అంటే పెద్ద అణువులను చిన్న చిన్న అణువులుగా విడగొట్టడం, ముఖ్యంగా కొవ్వు, పెద్దమైనటువంటి కొవ్వు కణాలను చిన్న చిన్న అణువులుగా విడగొట్టే ప్రత్యే ప్రక్రియను మనం ఎమల్సీకరణం అంటాం. క్లోమరసంలో ఉండే ట్రిప్సిన్ అనే ఎంజైము ప్రోటీన్లను జీర్ణం చేయడానికి, అదేవిధంగా లైపేజ్ అనేది మనకి కొవ్వులను జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. చిన్న ప్రేగుల గోడల్లో ఆంత్రరసాన్ని స్రవిస్తాయి. ఈ స్రావాలు ప్రోటీన్లను, కొవ్వులను మరింత చిన్న అణువులుగాను శోషించడానికి వీలుగా మార్పు చెందుతాయి. కార్బోహైడ్రేట్స్ జీర్ణక్రియ అనేది నోటిలో కొంత మాత్రం వరకు జీర్ణమవుతుంది. జీర్ణాశయంలో మార్పులు చెందకుండా చిన్న ప్రేగులోకి చేరిన తర్వాత అక్కడ క్షారస్థితి కలిగి ఉండడం వల్ల పూర్తిగా జీర్ణమవుతుంది. కాబట్టి జీర్ణాశయంలో ఎటువంటి మార్పులు కాకుండా ఉండే పదార్థం మనకి కార్బోహైడ్రేట్స్. అంటే నోటిలో జీర్ణమవుతుంది, తర్వాత తిన్నగా మళ్ళీ ఎక్కడ చెప్పుకుంటాం, చిన్న ప్రేగు ఆంత్రమూలంలోనే చెప్పుకుంటాం అనమాట. ఈ విధంగా మనకి మానవ శరీరంలో జీర్ణక్రియ అనేది నడుస్తూ ఉంటుంది. ఇక జీర్ణమైనటువంటి అంత్య పదార్థాలు ప్రేగు నుండి రక్తంలోకి, అంటే చిన్న ప్రేగుల గోడ ద్వారా శోషించుకోవడం అనేది జరుగుతుంది. దీన్నే శోషణము అంటారు, అబ్జార్ప్షన్ అంటారు. చిన్న ప్రేగు గోడల్లో చిన్న వేళ్ల మాదిరిగా ఉండే నిర్మాణాలు కనబడతాయి. వీటినే సూక్ష్మ చోషకాలు అంటారు. సింపుల్గా చోషకాలు అంటారు. వీళ్ళు చాలా చిన్నవిగా ఉంటాయి కాబట్టి సూక్ష్మ చోషకాలు అంటాము. అవి చిన్న ప్రేగుల ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. ఇదండి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చిన్న ప్రేగుల్లో ఉండేటటువంటి చోషకాలు యొక్క విధి ఏమిటి అని అడుగుతాడనమాట. ఒకటి, చిన్న ప్రేగుల లోపల ఉపరితల వైశాల్యాన్ని పెంచటం. రెండోది, ఆహారాన్ని శోషించుకోవడం. ఎప్పుడైతే చిన్న ప్రేగుల్లో ఉపరితల వైశాల్యం పెరిగిందో శోషణ సామర్థ్యం అనేది పెరుగుతుంది. అలాగే రక్తనాళాలు మరియు లింఫ్ గ్రంథులు సూక్ష్మ చోషకాలతో కలిసి వలగా ఏర్పడతాయి. అంటే సూక్ష్మ చోషకాల చుట్టూ కూడా ఒక రక్తనాళాలు మరియు లింఫ్ గ్రంథులతో ఉండేటటువంటి ఒక వల ఏర్పడుతుంది. ఈ వలలోకి ఆహార పదార్థాలు అనేవి శోషించుకోవడం జరుగుతుంది. జీర్ణమైన అంత్య పదార్థాలు మొదట సూక్ష్మ చోషకాలలోకి, అక్కడి నుండి రక్తనాళాలు మరియు లింఫ్ నాళాలలోకి శోషించబడతాయి. అంటే జీర్ణమైన ఆహార పదార్థాలు చిన్న ప్రేగుల గోడలు గ్రహిస్తాయన్నమాట. అంటే మనకు తిన్న ఆహారం అనేది పూర్తిగా శరీరం మొత్తం సప్లై కావాలి అంటే అది ఖచ్చితంగా రక్తంలోకి బదిలీ కావాలి. రక్తంలో బదిలీ కావాలంటే ఖచ్చితంగా అది శోషించుకోబడాలి. ఈ శోషణ ప్రక్రియ ఎక్కడ జరుగుతుందంటే చిన్న ప్రేగుల్లో గోడల్లో జరుగుతుంది. మరి శోషించుకోవడానికి ఉన్న ప్రత్యేక నిర్మాణాన్ని ఏమని పిలుస్తారు? చోషకాలు అంటారు. ఇవి చిన్నగా ఉంటాయి కాబట్టి సూక్ష్మ చోషకాలు అంటాము. జీర్ణమైన ఆహారము అధిక మొత్తంలో రక్తం ద్వారా శరీరంలోని ఇతర భాగాలకు తీసుకువెళ్ళడం వెళ్ళడానికి దోహదపడుతుంది. జీర్ణం కాని మిగిలిన ఆహార పదార్థాలు పెద్ద పేగులోకి పంపబడతాయి. అంటే ఇంకా కొంత జీర్ణం కాని పదార్థాలు అయితే ఏవైతే మిగిలిపోయాయో అవి చిన్న ప్రేగు నుండి తర్వాత పెద్ద ప్రేగుల్లోకి రవాణా చేయబడతాయి. తర్వాత వ్యర్థ పదార్థాలు పాయు ద్వారా బయటకు నెట్టబడతాయి. అంటే ఇంకా ఆ పదార్థాల్లో ఉండేటటువంటి స్వల్ప పరిమాణంలో ఉండేటటువంటి ప్రోటీన్లు కానీ కొవ్వులు కానీ ఉంటాయి. వాటిని ఏం చేస్తాయంటే ముఖ్యంగా నీరు కానివ్వండి, పెద్ద ప్రేగులో ఉండే గోడలు అనేవి పీల్చుకోవడం జరుగుతుంది. ఫలితంగా మీకు మలం అనేది తయారవుతుంది. ఇది పాయువు ద్వారా బయటకు నెట్టిపెడుతుంది అనమాట. పాయువు ఆహార వాహిక యొక్క చివరి భాగం. పాయువు ద్వారా జీర్ణం కాని వ్యర్థ పదార్థాలను తొలగించడాన్ని మనం మల విసర్జన అంటాము. అంటే తిన్న ఆహారంలో జీర్ణం కాని శరీరానికి అవసరం లేని పదార్థాలు ఏవైతే ఉన్నాయో తిరిగి మనం పాయు ద్వారా బయటకు పంపిస్తాం. వీటినే మల విసర్జన అంటాం. పాయు ద్వారా విసర్జించబడే పదార్థంలో స్వల్ప పరిమాణంలో ఇంకా కొన్ని ప్రోటీన్లు, కొవ్వులు, కార్బోహైడ్రేట్లు కూడా ఉంటాయి. అయితే కొవ్వును తట్టుకునే శక్తిని కోల్పోతుంది. ఇక్కడ చూద్దాం, దీన్ని కంటిన్యూస్ చూద్దామండి. రైట్, మనం తీసుకునే ఆహారం పైన మన ఆహార వాహిక పనితీరు ఆధారపడి ఉంటుంది. అంటే మనం తీసుకునే ఆహారం అనేది పైనే మన ఆహార వాహిక పనితీరు ఉంటుంది. కొన్ని సందర్భంలో మనం తీసుకునే మితిమీరిన ఆహారం ఆహార వాహికపై ప్రభావం చూపుతుంది. అటువంటి సందర్భంలో మనం అనారోగ్యానికి గురి కావడం లేదా అజీర్ణంతో బాధపడటం చూస్తూ ఉంటాము. జీర్ణాశయం నుండి అవసరమైన పదార్థాలను కానీ హానికరమైన పదార్థాలను కానీ తొలగించుకోవడానికి మనం శరీరం పాటించే ప్రక్రియనే వాంతి అంటాము. అంటే చూడండి, ఇక్కడ అవసరమైన పదార్థాలు కానీ, అంటే ఇక్కడ అనవసరమైన పదార్థాలు కానీ, అంటే జీర్ణాశయం నుండి మనం తీసుకున్న తర్వాత మనకు అవసరమైన పదార్థాలు కానీ లేదా మనకు హానికరమైనటువంటి విష పదార్థాలు కానీ మన శరీరంలోకి వచ్చినట్లయితే వెంటనే జీర్ణ జీర్ణాశయం ఏం చేస్తుంది, వెంటనే వాటిని బయటికి పంపించడానికి ప్రయత్నిస్తుంది. ఈ ప్రక్రియని మనం వాంతి అంటాం. వాంతి వచ్చే సమయంలో జీర్ణాశయంలో మరియు ఆహార వాహికలు పెరిస్టాలిక్ చలనం తిరోగమనంలో వెనక్కి జరగడం వల్ల ఆహారం నోటి నుండి బయటికి నెట్టబడుతుంది. అంటే ఎప్పుడైతే మనం పెరిస్టాలిక్ చలనంలో ఆహార వాహికలో వెళ్తుందో ఆ వ్యతిరేక దిశలో ఒక్కసారిగా మనకి బలంగా బయటకు రావడం జరుగుతుంది. ఇది నోటి ద్వారా ఆహారం బయటకు వస్తుంది. వాంతులు జరగడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ ఒక ముఖ్యమైన కారణం అతిగా తినడం. వాంతులు అవ్వడానికి చాలా కారణాలు ఉండేటప్పుడు కూడాను ఒక ముఖ్యమైన కారణంగా మనం ఏం చెప్తామంటే అతిగా తినడం అని చెప్తాను అనమాట. తిన్న ఆహారంలో కొవ్వు శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, జీర్ణం కానప్పుడు, విషతుల్యమైన ఆహారాలు తీసుకున్నప్పుడు కూడా వాంతులు అవ్వడం సర్వసాధారణం. అంటే ఎక్కువగా ఫ్యాట్స్ ఉన్నప్పుడు కానీ లేక పాయిజనస్ ఆహారం కానీ విషపూరితమైన ఆహారం తీసుకున్నప్పుడు కానీ సర్వసాధారణం జరుగుతుంది. మనం ఎక్కువ రోజుల పాటు కొవ్వుతో కూడిన ఆహార పదార్థాలు తిన్నప్పుడు సాధారణంగా పైత్యంతో పసరుతో కూడిన వాంతులతో బాధపడుతుంటాము. అంటే ఎక్కువగా కొవ్వుతో కూడుకున్న పదార్థాలు కంటిన్యూగా తీసుకోవడం వల్ల మనకి పచ్చగా ఉండేటటువంటి పైత్యరసంతో కూడిన వాంతులు కూడా వస్తుంటాయి. ఎక్కువ కొవ్వుల పదార్థాలు తిన్నప్పుడు కాలేయం ఎక్కువ కొవ్వు పదార్థాలతో ఉండేటప్పుడు ఆహారం తీసుకునేటప్పుడు కాలేయం కొవ్వును తట్టుకునే శక్తిని కోల్పోతుంది. అప్పుడు మనం తలనొప్పి, వాంతులతో బాధపడుతుంటాం. మనం తీసుకున్న ఆహారం జీర్ణం కానప్పుడు అజీర్తితో బాధపడుతూ ఉంటాం. అయితే మనకి ఇది ముఖ్యమైన సమాచారం. అంటే అతిగా తినడం కానీ, అతిగా కొవ్వు పదార్థాలు తీసుకోవడం వల్ల కానీ, లేదా కంటిన్యూస్గా కొవ్వు పదార్థాలు తీసుకోవడం వల్ల కానీ మనకి ప్రాబ్లం వస్తూ ఉంటాయి. ఇక తర్వాత ఖచ్చితంగా ఈ ఫ్లోర్ చార్ట్ పైన మనకి వరుస క్రమం మీద ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది.
ఆహారం అనేది నోటిలోకి వస్తుంది. నోటి నుండి ఆస్యకుహరం, ఆస్యకుహరం నుండి గ్రసని, గ్రసని నుండి ఆహార వాహిక, ఆహార వాహిక నుండి జీర్ణాశయం, జీర్ణాశయం నుండి మనకి ఆంత్రమూలంకు చేరుతుంది. ఆంత్రమూలం అంటే చిన్న ప్రేగు యొక్క ప్రారంభ భాగం. ఈ ఆంత్రమూలంలోకి జీర్ణ జీర్ణరసాలు అనేవి కొన్ని కాలేయం నుండి వస్తాయి, దీన్ని పైత్యరసం అంటాం. క్లోమ గ్రంథి నుండి క్లోమరసం అనేది రావడం జరుగుతుంది. ఈ రసాలన్నీ కూడా ఆంత్రమూలంలో పనిచేసి ఆహారం జీర్ణమవుతుంది. జీర్ణమైన ఆహారం చిన్న ప్రేగులకు వస్తుంది. చిన్న ప్రేగుల్లో శోషించుకోవడం జరుగుతుంది. అలా మిగిలినటువంటి మనకు అవసరం లేని జీర్ణం కాని పదార్థాలు పెద్ద పేగుకు పంపించడం జరుగుతుంది. పెద్ద పేగులో నీటిని శోషించి దానికి ఒక ఘన రూపాన్ని ఇచ్చిన తర్వాత అది పురీషనాళం పంపించడం జరుగుతుంది. పురీషనాళం తర్వాత పాయువు ద్వారా బయటికి పంపించడం జరుగుతుంది. ఈ వరుస క్రమము చాలా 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 మనకి ముఖ్యమైనది. అభ్యర్థులు ఈ ఈ ఆర్డర్ని అయితే ఒకటికి రెండు సార్లు చూసుకోగలరని ఆశిస్తున్నాం. ముఖ్యంగా మానవులో జీర్ణ జీర్ణక్రియ జరిగేటటువంటి వరుస క్రమం అనేది చాలా అవసరం మనకి. అజీర్తి కలగకుండా ఉండాలంటే మనం పాటించాల్సిన జాగ్రత్తలు ఏమిటి? సాధారణమైన సమతుల ఆహారాన్ని తీసుకోవాలి, బ్యాలెన్స్డ్ డైట్ని తీసుకోవాలి. తినేటప్పుడు మెల్లగా ప్రశాంతంగా తినాలి. మూడు, ఆహారాన్ని బాగా నమిలి తినాలి. నాలుగు, తిన్న వెంటనే వ్యాయామం వంటి పనులు చేయకపోవడం. తిన్న వెంటనే వ్యాయామం కానీ ఆటలు ఆడడం కానీ చేయకూడదు. సరిపడినంత నీరు త్రాగాలి. క్రమబద్ధంగా సాఫీగా మల విసర్జ మల విసర్జన జరిగేటట్లు చూసుకోవాలి. ఇది ఒక ఆరోగ్యవంతమైనటువంటి జీర్ణక్రియ కోసం మనం పాటించాల్సిన చిట్కాలు.